హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 6th class science new syllabus base చేసుకొని మరి సెమిస్టర్ 1 5th lesson శరీర కదలికలు, బాడీ మూమెంట్స్. మరి ఈ లెసన్ బేస్ చేసుకొని ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా చూసాం ఫ్రెండ్స్. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో టెక్స్ట్ బుక్ చివరిలో చాలా బిట్స్ ఇచ్చాడు. మరి ఆ బిట్స్ యొక్క ఆన్సర్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే టెక్స్ట్ బుక్ కంటెంట్ ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం ఫ్రెండ్స్. మరి ఆ వీడియో చూసిన తరువాత మీరు ఈ బిట్స్ చూస్తే మీరు ఈజీగా ఆన్సర్ చేయగలరు. అదేవిధంగా టెక్స్ట్ బుక్ కంటెంట్ చదివేటప్పుడే మీరు దాన్ని question framing, I mean question ఏ విధంగా అడగడానికి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఛాన్స్ ఉంటుంది అనేది అనలైజ్ చేసుకొని మీరు రన్నింగ్ నోట్స్ రాసుకుంటే చాలా చాలా మంచిది. మనం క్వశ్చన్ పేపర్స్ కూడా అలాగే తయారు చేస్తాం. ఎనీహౌ, టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చిన బిట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఎముకలలో ఉండే కీళ్ళు శరీరంలోని డాష్కు సహాయపడతాయి. మరి ఎముకల్లో కీళ్ళు ఉంటాయని చెప్పాం కదా. మరి ఎముకల్లో ఉండేటువంటి కీళ్ళు శరీరంలోని డాష్కు సహాయపడతాయి అంటే కదలికలకు సహాయపడతాయి. అంటే శరీరంలోని కదలికకు ఎముకల్లోని కీళ్ళు అనేటివి సహాయపడతాయి. నెక్స్ట్ సెకండ్ బిట్, ఎముకలు మృదులాస్థి కలిసి శరీరంలో డాష్ను ఏర్పరుస్తుంది. ఏం ఏర్పరుస్తుంది? చాలా ఇంపార్టెంట్. మరి ఎముకలు మృదులాస్థి కలిసి శరీరంలో డాష్ని ఏర్పరుస్తుంది అంటే అస్థి పంజరాన్ని ఏర్పరుస్తుంది. సో సెకండ్ దానికి ఆన్సర్ ఏమవుతుందంటే అస్థి పంజరము. ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి బిట్సే కాదు, టెక్స్ట్ బుక్ కంటెంట్ కూడా క్లియర్గా చదివి మీరు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ అయితే చేసే విధంగా ఉండాలి. ఓకేనా? మరి టెక్స్ట్ బుక్ చివరిలో బిట్స్ చెప్పుకోవాలి కాబట్టి మనం స్పెషల్ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి మోచేతి దగ్గర ఉండే ఎముకలు డాష్ కీళ్లతో కలుస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మోచేతి దగ్గర ఉండేటువంటి ఎముకలు ఏ కీళ్లతో కలుస్తాయి అంటే మడత బందు కీళ్లతో కలుస్తాయి. మీరు లెసన్ క్లియర్గా వినింటే మీరే ఆన్సర్ చెప్పేటోళ్ళు. ఓకేనా? మడత బందు కీళ్లతో కలుస్తాయి. నెక్స్ట్ డాష్ యొక్క సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడతాయి. డాష్ యొక్క సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడతాయి అంటే కండరం యొక్క, దేని యొక్క ఫ్రెండ్స్ ఇక్కడ కండరం యొక్క సంకోచం ఎముకను కదిలించడానికి సహాయపడతాయి. అంటే ఫస్ట్ 4 బిట్స్ ఆన్సర్ ఏంటి? ఫస్ట్ దానికి కదలికలు, సెకండ్ దానికి అస్థిపంజరము, థర్డ్ దానికి మడత బందు, ఫోర్త్ దానికి కండరము. నెక్స్ట్ ఇక్కడ ట్రూ ఆర్ ఫాల్స్ ఇచ్చాడు. మరి ఆ ట్రూ ఆర్ ఫాల్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జంతువులన్నింటికీ కదలిక మరియు చలనం సరిగా ఒకే విధంగా ఉంటుందని ఇచ్చాడు. మరి జంతువులన్నింటికీ అంటే అన్ని జంతువులకి కదలిక చలనం ఒకేలా ఉంటుందా? సరిగ్గా ఒకేలా అయితే ఉండదు. సో ఇక్కడ ఉంటుంది అని ఇచ్చాడు కాబట్టి ఇది false statement. Exam point of వ్యూలో సరికాని వాక్యాలు సరైన వాక్యాలను బేస్ చేసుకొని కూడా అడగచ్చు. యాక్చువల్గా శరీర కదలికలు, బాడీ మూమెంట్సే చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. నెక్స్ట్ మృదులాస్థి ఎముకలు కంటే మృదులాస్థి ఎముకల కంటే గట్టిగా ఉంటుంది అని ఇచ్చాడు. మృదులాస్థి ఎముకల కంటే గట్టిగా ఉంటుందా? ఉండదు. అంటే ఈ స్టేట్మెంట్ కూడా ఏంటి? ఫాల్స్ స్టేట్మెంటే. నెక్స్ట్ వేళ్లలోని ఎముకలకు కీళ్లు ఉండవు అని ఇచ్చాడు.
వేళ్లలోని ఎముకలకు కీళ్ళు ఉండవా? ఉంటాయి. సో వేళ్లలోని ఎముకలకు కీళ్ళు ఉండవు అనేది మనకి ఏమవుతుంది అంటే ఫాల్స్ స్టేట్మెంట్ అవుతుంది. నెక్స్ట్ ముంజేతిలో 2 ఎముకలు ఉంటాయి. చూడండి ఇక్కడ ముంజేతిలో 2 ఎముకలు ఉంటాయి. Yes, correct statement. Next బొద్దింకలకు బాహ్య అస్థిపంజరం ఉంటుంది. ఇది కూడా మనకు కరెక్ట్ స్టేట్మెంటే. అంటే ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్లో 5 స్టేట్మెంట్స్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా ఇస్తాడు? ఓకేనా? 5 స్టేట్మెంట్స్లో 4 మరియు 5 సరి అయినవి అనేది మనకు ఇక్కడ ఆప్షన్ బేస్ చేసుకొని చెప్పేయచ్చు. లేదా సరికానివి అని అడిగితే 1, 2 మరియు 3లు సరికానివి. నెక్స్ట్ ఇక్కడ మ్యాచ్ the following ఇచ్చాడు. ఒక్కసారి మనం మ్యాచ్ the following observe చేస్తే ఇక్కడ ఎన్ని ఇచ్చాడు చూడండి. 1 2 3 4 5 6 7 ఇచ్చాడు. నేను 7 కరెక్ట్గా మ్యాచ్ చేస్తా, ఒక్కసారి చూడండి. ఫస్ట్ పై దవడ అని ఇచ్చాడు. మరి పై దవడ అనేది ఏంటి? కదలని కీలు. పై దవడ అనేది ఏంటి? కదలని కీలుగా మనం చెప్పుకుంటాం కాబట్టి సో పై దవడ అంటేనే మనకు 4ను ఆన్సర్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పై దవడ అంటేనే ఇది కదలని కీలు. నెక్స్ట్ చేప. చేప అంటేనే మనకు తెలిసిందే కదా, చేప శరీరంపై వాజాలు ఉంటాయి. వాటి గురించి మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. సో ఆ కాన్సెప్ట్ మీరు ఒక్కసారి క్లియర్గా చదివితే ప్రతి పాయింట్ కవర్ అయింది ఫ్రెండ్స్ మన ఎక్స్ప్లెనేషన్లో. ఓకేనా? మరి చేప అంటే మనకు శరీరంపై వాజాలు ఉంటాయి అంటే 1 మనం సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పడవ ఆకారాన్ని కూడా కలిగి ఉంటుంది. అవునా? చేప అనేది పడవ ఆకారాన్ని కూడా కలిగి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఆన్సర్ ఏం చెప్పొచ్చు అంటే 1 or 7 మనం ఆన్సర్గా చెప్పుకోవచ్చు. అంటే చేప అంటేనే 1 or 7. నెక్స్ట్ పక్కటెముకలు. సో పక్కటెముకలు అంటేనే మనకి ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు? గుండెను రక్షిస్తుంది అది. ఓకేనా? పక్కటెముకలు అంటేనే మనకు అది గుండెను రక్షిస్తుంది అని మనకు ఆల్రెడీ క్లియర్గా తెలుసు కాబట్టి గుండెను రక్షిస్తుంది అంటే మనం దీనికి ఆన్సర్ ఏం చెప్పుకోవచ్చు? 5గా మనము ఆన్సర్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నత్త. నత్త అంటేనే మనకు తెలిసింది చాలా నెమ్మదిగా నడుస్తుంది. నత్త అంటేనే చాలా నెమ్మదిగా నడుస్తుంది. ఆరోది మనం ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బొద్దింక. ఇప్పుడే క్లియర్గా చెప్పాను ఇందాక, బొద్దింకలకు బాహ్య అస్థిపంజరం ఉంటుంది. ట్రూనా ఫాల్సా అంటే ట్రూ అని చెప్పాను. అంటే బొద్దింక అంటేనే మనకు బాహ్య అస్థిపంజరం ఉంటుంది రెండవది. అదేవిధంగా బొద్దింక అంటేనే మనకు గాలిలో ఎగరగలదు. ఎగురుతుందా ఎగరదా? ఎగరగలదు. అంటే ఇచ్చినటువంటి కాలం 2ని బేస్ చేసుకొని గాలిలో ఎగరగలదు అని కూడా కరెక్టే కాబట్టి 2 or 3. అంటే బొద్దింక అంటేనే మనకు బాహ్య అస్థిపంజరం కలదు, గాలిలో కూడా ఎగరగలదు. అంటే ఇక్కడ పైదవడ అంటే మనము ఇది కదలని కీలుగా మనం మ్యాచ్ చేయాలి. చేప అంటేనే శరీరంపై వాజాలు ఉంటాయి, అదేవిధంగా పడవాకారాన్ని కలిగి ఉంటుంది. పక్కటెముకలు అంటే గుండెను రక్షిస్తుంది. నత్త అంటేనేమో నెమ్మదిగా నడుస్తుంది. బొద్దింక అంటేనేమో బాహ్య అస్థిపంజరం ఉంటుంది, అదేవిధంగా గాలిలో ఎగరగలదు. ఇది match the following. Match the following, true or false, fill in the blanks. Next ఒక్కసారి మనము మెయిన్ కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ బంతి గిన్నె కీలు అనగానేమి అని ఇచ్చాడు. సో బంతి గిన్నె కీలు గురించి మీకు చాలా చాలా స్పష్టంగా చెప్పాను. అంటే మీరు ఎక్స్ప్లెనేషను వీడియో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బంతిగిన్నె కీలు గురించి చాలా చాలా ఒక స్పష్టమైనటువంటి అవగాహన కూడా మీకు ఇక్కడ చెప్పాను. ఏమని చెప్పాను? బంతిగిన్నె కీలు అంటేనే ఒక ఎముక యొక్క, అక్కడ చెప్పింట, ఒక ఎముక యొక్క గుండ్రని భాగము ఇతర ఎముక యొక్క ఖాళీ స్థలంలో సరిపోతుంది. ఇటువంటి కీలు అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది. అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పుర్రెలో కదిలే ఎముక చాలా చాలా ఇంపార్టెంట్. పుర్రెలో కదిలే ఎముక ఏంటి? క్రింది దవడ. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఓకేనా? పుర్రెలో కదిలే ఎముక ఏంటి? క్రింది దవడ. నెక్స్ట్ మనము మోచేతిని వెనుకకు మడవలేము. మోచేతి దగ్గర మీరు ఒకసారి మూమెంట్ పెట్టుకొని ఇలా ముందు కనొచ్చు, కానీ మనం వెనుక కనగలమా? లేదు. ఎందుకు అనేది మనకు కాన్సెప్ట్ ఇచ్చాడు. ఎందుకని? మోచేతి దగ్గర మడత బందు కీలు ఉండడం వల్ల మనము మన చేతిని వెనుకకు మడవలేము. అదేవిధంగా ఒకే దిశలోనే కదులుతుంది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి బిట్స్ పరంగా.